ప్రైజ్లో దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమంటులారా, ఈరోజు ఉదయకాల సమయమున పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. యోహాను సువార్త 12వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చట జటమాంసం అత్తరు ఒక చేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదాలకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిసెను. ఇల్లు ఆ అత్తరుతో వాసనతో నిండెను. ప్రేమంటి వాళ్ళ మనం గమనించినట్లయితే మరియా అనంటే ఆమె మరి మిక్కిలి విలువైనంటే అచ్చట జట మాంసం అత్తరు ఒక చేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదాలకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదమును తుడిసెను. ఇల్లు ఆ అత్తర వాసనతో నిండెను. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇక్కడ సందర్భం ఏంటంటే యేసు ప్రభు వారు బేతనీకి వచ్చారు. పస్కా పండగకు ముందే 6 దినాల ముందు బేతనీకి వచ్చారు. బేతనీలో మార్తా, మరియా అనే అంటే లాజర్ అంటే మరి విశ్వాసులు, దేవుని ప్రేమించినట్టు వారు, దేవుడు వాళ్ళని ప్రేమించినట్టు వారు. కాబట్టి దేవుడు ఎంతగా ప్రేమించాడంటే మనం యోహాను సువార్త 11వ అధ్యాయం 3వ వచనం చూస్తే అతని అక్క చెల్లెలు, ప్రభువా ఇదిగో నువ్వు ప్రేమించువాడు రోగి ఉన్నాడని మనం గమనించినట్లయితే యేసయ్య ఎంతగా ప్రేమించాడంటే ఇదిగో నువ్వు ప్రేమించువాడు రోగి ఉన్నాడని అక్కడ యేసు ప్రభువుకి మరి మార్త మరియ వర్తమానం పంపించారు. కానీ యేసు ప్రభు ఉన్న స్థలంలో 4 రోజులు ఆలస్యం అయిపోయింది. ఆ తర్వాత గ్రామానికి వచ్చాడు, బేతనీకి వచ్చాడు. అక్కడ అప్పటికే లాజరు చనిపోయాడు, సమాధి చేయబడాడు. మరి 4 రోజులు అయిపోయింది. యేసు ప్రభు 4 రోజుల తర్వాత ఆ గ్రామానికి వచ్చాడు. గ్రామానికి వచ్చి అందరూ ఏడ్చారు, బాధపడినారు. మరి నువ్వు ఉంటే మా తమ్ముడు బ్రతుకుంటాడు ప్రభు అని అన్నారు. మీరు నమ్మినట్లయితే ఇప్పుడే మీ తమ్ముడు బ్రతుకుతాడని చెప్పాడు. అయితే వారు చెప్పినప్పటికీ అయితే యేసు ప్రభువారు ఎక్కడ అనే సమాధి ఎక్కడంటే ఫలానా దగ్గర ఉంది అన్నప్పుడు యేసు ప్రభు సమాధికి వెళ్తే అక్కడ అందరూ కూడా యేసు ప్రభువుని అనుసరించి సమాధికి వెళ్ళారు. అప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు ఒక మాట అంటున్నారు. ఏమంటున్నారంటే మరి ప్రభువా, మార్తా ప్రభువా, అతడు చనిపోయి 4 దినములు అయినది కనుక ఇప్పటికీ వాసన కొట్టిన ఆయనతో చెప్పాను. ఇప్పటికీ లాజరు చనిపోయి 4 రోజులు అయింది ప్రభువా, సమాధిలో పెట్టేస్తాము. ఇప్పుడు సమాధి ద్వారం తెరిస్తే కుళ్ళు వాసన వస్తుంది ప్రభువా అని చెప్పి ఆ ఇంటి వారు వాళ్ళు ఆ ఇంట్లో ఉన్న సంఘటన లేక సమస్యను వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ ఇల్లు ఇప్పుడు ఎలా ఉందంటే కుళ్ళు వాసనతో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వాళ్ళు చెప్తున్నారు, ప్రభువా ఇప్పటికే 4 రోజులు అయింది కుళ్ళు వాసన అంటున్నారు. ప్రేమంటులారా, ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఇక్కడ యేసు ప్రభు వారు పునరుత్థానము నేనే, జీవము నేనే. చూడండి యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. అందుకు యేసు, పునరుత్థానము నేనే, జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచునని చెప్పి యేసు ప్రభు చెప్తున్నాడు. అవును, యేసు ప్రభు మాటలో ఎంతో అద్భుతమైన మాటలు, ఆశ్చర్యమైన మాటలు. ఆయన మాటలు ఏమి ఎన్న తరము కానివి ఆయన మాటలు. కాబట్టి యేసు ప్రభు వారు చెప్తున్నాడు, 4 రోజులైంది ప్రభువా కుళ్ళు వాసన వస్తుంది అంటున్నాడు. అయితే ఈ సమయంలో వాళ్ళ ఇంట్లో కుళ్ళు వాసన, బాధ, అనేకమంటి సమస్యలు, కష్టము ఎంతో చెప్పలేనంత ఉంది. అయితే 12వ అధ్యాయానికి వస్తే 11వ అధ్యాయంలో లాజర్ని సమాధి నుంచి లేపాడు, బ్రతికించాడు, ఒక అద్భుతంగా ఉపకారం చేశాడు. అయితే యేసు ప్రభు వారు మళ్ళా బేతనియకు వచ్చాడు. 12వ అధ్యాయంలో పస్కా పండగ 6 దినాల ముందుకు వచ్చాడు. అక్కడ మరి మార్తా ఉపచారం చేస్తుంది. మరి లాజరు యేసు ప్రభుతో కూడా కూర్చున్నాడు భోజన పంక్తిలో. మరియా మిక్కిలి ఇలువైనంటి అత్తర జట మాంసం సేరున్నర ఎత్తు తీసుకొని ఆయన పాదములను పోసి తల వెంట్రుకలు తుడుస్తూ తుడుస్తూ మనం చూస్తున్నాం. ఆ ఇల్లు అత్తరు వాసనతో నిండిపోయింది. ఎందుకు ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఆ ఇల్లు ఒకప్పుడు మరి కుళ్ళు వాసనతో ఉన్నింది, మరణ వాసనతో ఉన్నింది. ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళని బ్రతికించాడు, ఆయన బ్రతికించాడు, లాజర్ను బ్రతికించాడు. ఇప్పుడు లాజరు యేసు ప్రభుతో కూర్చుండడానికి దేవుడు గొప్ప భాగ్యం ఇచ్చాడు. అంతేకాకుండా ఆ ఇల్లు అంతా కూడా అత్తరతో సువాసనతో నిండిపోయింది ఆ ఇల్లు. ఈరోజు ప్రేమంటారా, మరి మన యొక్క జీవితాలలో కూడా యేసు లేని జీవితము సమాధిలో ఉన్న శవం కూలిపోయిన జీవితం, యేసు ప్రభు ఉన్న జీవితము, యేసు ప్రభు ఉన్న ఇల్లు, యేసు ప్రభు ఉన్న స్థలము అది ఎంతో సువాసనమైనటి అత్తరతో సువాసనమైనది మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్నా నా ప్రియమంటి వల్లారా, ఈ ఉదయకాలంలో మరి మీ ఇంట్లో ఏ వాసన ఉంది? నీలో ఏ వాసన ఉంది? ఒకప్పుడు మరి లాజర్ ఇంట్లో మరణకరమైన వాసన, కుళ్ళు వాసన. ఇప్పుడు అదే ఇంటిలో సువాసనతో నిండిపోయిన అత్తరుతో వాసన. ఎందుకంటే తను ప్రేమించాడు దేవుడు. లాజర్ని ప్రేమించాడు, మరియ మార్తను ప్రేమించాడు. ఈరోజు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. రా, యేసు యొద్దకు రా. యేసు ప్రభును సొంత రక్షకుడిగా అంగీకరించు, నువ్వు దేవుడిగా అంగీకరించు. నీ ఇల్లు, నీ జీవితం కూడా ఎంతో అత్తరుతో సువాసనతో నిండుతుంది. నీ జీవితం ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతామని చెప్పి ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి యేసు ప్రభు ఉన్న ఇల్లు, యేసు ప్రభు ఉన్న జీవితము, యేసు ప్రభు ఉన్న హృదయము ఎంతో ఎంతో ఆనందమైన జీవితము, అద్భుతమైన జీవితము. కాబట్టి ఈరోజు అలాంటి జీవితం కావాలంటే రా యేసయ్య దగ్గర. యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని సమాధానం నేను మీకు ఇస్తాననేసి ప్రభు పిలుస్తున్నాడు. అత్తరుతో వాసనతో నిండిపోయిన ఇల్లు, సువాసనతో నిండిపోయిన ఇల్లు చూస్తున్నాం. మన ఇల్లు కూడా యేసయ్య ఉంటే అలాగే ఉంటుందని చెప్పి మన జీవితాన్ని మనము పరిశీలన చేసుకొని, మన పాపాలను మనం ఒప్పుకొని ఆయన సన్నిధిలో మనం పశ్చాత్తాపడితే ప్రభు మనల్ని క్షమించి మనం రక్షిస్తాడు. మన ఇల్లు అనే కుటుంబం సమాధానంతో ఉండి ఆ సువాసనతో ఉండేటట్లుగా చేస్తారని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మోకరించండి, మీరు ఉన్న స్థలంలోనే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు స్తోత్రములైనా. మరి ఒకప్పుడు లాజరు ఇల్లు కుళ్ళు వాసన పడుతుందని చెప్పారు. అవును, సమాధిలో ఉన్న లాజరు కుళ్ళు వాసనతో. అయితే ఇప్పుడు యేసు ప్రభు వారు ఆ ఇంటిలో ఉన్నప్పుడు ఆ ఇంటిలో అచ్చట జట మాంసం అంటే సువాసనతో నిండిపోయింది ఆ ఇల్లు. ఎంత గొప్ప ఆశ్చర్యం. అవునయ్యా, నువ్వు అద్భుతంగా ఆలోచనకర్త, గొప్ప దేవుడు స్వామి, నీకు స్తోత్రములైనా. ప్రతి ఒక్కరిని స్పందించి రక్షించి నైనా నీ సన్నిధికి నడిపించమని, వాక్యం ద్వారా ఇంకా అనేక మంది బలపడటానికి సహాయం చేయమని యేసయ్య పుణ్యనామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.